హాయ్ అండి, good morning, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. కొత్తగా చూస్తున్న వాళ్ళకి, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you, thank you so much. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much. Like ఇవ్వండి, షేర్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. శ్రీ మాత్రే నమః. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. స్ట్రెంత్తో చాలా ధైర్యంగా ఏదైనా సరే మీరు అనుకున్న పని అది ధైర్యంగా స్ట్రెంత్తో ముందుకెళ్ళాలని, ఒక స్టెప్ వేయాలని చెప్పేసి అని చూస్తున్నారు. మీరు ఎంత బ్యాక్ స్టెప్, ఎంత మీ సిచ్యువేషన్స్ వెనక్కి నెట్టుతున్నా మీరు ధైర్యంగా ముందుకెళ్తున్నారు. కొంతమంది వీడియో చూస్తున్న వాళ్ళకి హెల్త్ సరిగ్గా లేదు, వాళ్ళకు హెల్త్ సరిగ్గా లేకపోవటం, వాళ్ళకు ధైర్యం లేకపోవటం, ఓకేనా? ధైర్యం లేకపోవటం, ఎన్నాళ్ళు ఇలా ఉండాలి అని చెప్పేసి ఒక స్టెప్ తీసుకోవడానికి కెరియర్ పరంగా వాటెవర్ ఏదైనా మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి, ఓకేనా? ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. ఓకే, బాటమ్ డెక్. ఇంకా ప్రజెంట్లో ఈరోజు ప్రశాంతంగా ఒక స్టెప్ తీసుకోవాలన్నా, మాట్లాడాలన్నా, ఏం చేయాలన్నా ప్రశాంతంగా టెంపరెన్స్తో, బ్యాలెన్స్తో, పాజిటివ్గా, స్పిరిచువల్గా అవేక్నింగ్ అవుతున్నారు. ఏం చేయాలో ఏం చేయకూడదో ఆలోచించుకుంటున్నారు. మీకు మీరే అవి మీలో మీరే అవేక్నింగ్ అవుతున్నారు. చాలా దైవానికి చాలా దగ్గరగా ఉంటున్నారు. యూనివర్స్ని గట్టిగా ప్రేయర్ చేస్తున్నారు. మునుపటి ఆవేశం లేదు, మునుపటి తొందరపాటు లేదు. ఏ స్టెప్ తీసుకోవాలన్నా ఆలోచించి స్టెప్ తీసుకుంటున్నారు. ఓకే, ఈరోజు వీడియో చూస్తున్న వాళ్ళ ఎనర్జీస్ అలా ఉన్నాయి. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది చెప్పండి universe. Spirit and guidance, ancestors, video చూస్తున్న వాళ్ళకి ఈరోజు ఎలా ఉండబోతుంది? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది?
దేవరాజ్య సేవ్యమాన పావనాగి పంకజం వ్యాధయజ్న సూత్రమిందు శేఖరం కృపాకర నారదాది యోగి బృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ఈ సాంగ్ ట్యూస్డే మంచిగా వినండి. కాస్త హెల్త్ సరిగా లేకపోయినా, ఎక్కువ నిద్రలో ఉలికి పడుతున్నా, భయపడుతున్నా, పిచ్చి పిచ్చి కలలు వస్తున్నా, నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని అటాక్ చేసిన కాలభైరవ అష్టకం వినండి. దేవరాజ సేవ్యమాన పావనంగి పంకజం అని ఉంటుంది. తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళు వింటున్నారంటే వెరీ గుడ్. శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది? Strength, waiting, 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 what waiting, దేనికి వెయిటింగ్, ఎవరి కోసం వెయిటింగ్? ఓకే, మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళ గురించి వెయిటింగా, లేదనుకుంటే మిమ్మల్ని ఎవరైనా కావాలనుకుంటుంటే మీరు వాళ్ళను దూరం పెట్టినందుకు వాళ్ళు మళ్ళీ మీతో కమ్యూనికేషన్ చేయట్లేదని వెయిటింగా? దేనికోసం వెయిటింగ్? చాలా వెయిట్ చేస్తున్నారు, బాధపడుతున్నారు, ఎదురు చూస్తున్నారు, హెల్త్ పరంగా ఎదురు చూస్తున్నారు. ఒక సినారియో ఏనాటి శని ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది. శని భగవానుడు లెసన్ నేర్పిస్తున్నాడు. హెల్త్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా చాలా చాలా బాధపడుతున్నారు. ఇక్కడ హెల్త్ ఎక్కువగా కనపడుతుంది కాబట్టి హెల్త్ ఇలా ఎంతకాలము, ఒకటి పోతే ఒకటి అని చెప్పేసి అని బాధపడుతున్నారు. బాధపడకండి, ఓకే, బాధపడాల్సిన పని లేదు. కొత్తగా చూస్తున్న వాళ్ళకి అర్థం కాదు కాబట్టి, ఒకవేళ మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళు, టారో అంటే తెలియని వాళ్ళు చూడండి, వీడియోస్ నా ఛానల్లో ఉంటాయి. ఒకటి చూస్తే అర్థం కాదు కాబట్టి కొంచెం కంటిన్యూగా చూడండి, తెలుస్తుంది. అయితే హెల్త్ పరంగా దాదాపు 5 ఇయర్స్ 6 ఇయర్స్ నుంచి కూడా బాధపడుతున్న వాళ్ళు అతి త్వరలో ఎండింగ్ దిశకు వస్తుంది మీ హెల్త్. ఓకే, ఫైనాన్షియల్ గ్రోత్ లేదని బాధపడే వాళ్ళు, మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ సరిగా లేదని బాధపడుతున్న వాళ్ళకి చూసుకోండి మా హెల్త్ అనేది తొందరలో మీకు క్యూర్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. ఎదురు చూస్తున్నారు కదా, ఎదురు చూస్తున్న దానికి తగినట్టుగా మీకైతే రాబోతుంది. Don't worry. Queen of వ్యాన్స్తో క్లారిటీగా నిర్ణయాలు తీసుకుంటారు, ఒక స్ట్రాంగ్గా తయారవుతారు. ఓకే, స్ట్రాంగ్గా తయారవుతారు. మీకు పెట్స్ అంటే చాలా ఇష్టం. ఈరోజు ఏదైనా ఎదురు చూస్తున్న వాళ్ళకి don't worry, ఎదురు చూడొద్దు, వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి. నిర్ణయాలు చాలా స్ట్రాంగ్గా తీసుకుంటారు. దేనిపైన క్లారిటీ రాబోతుంది మీకు ఈరోజు. ఓకేనా? ఇక నా వల్ల కాదు, ఇక్కడ హెల్తే నాకు ఎక్కువ కనపడుతుంది కాబట్టి నా వల్ల కాదు, ఎలా జరిగేది ఉంటే అలా జరుగుతుంది అని యూనివర్స్కి, గాడ్కి వదిలేసేసి ధైర్యం తెచ్చుకొని ముందుకెళ్తున్నారు. ఒక సినారియో. ఇంకో సినారియో వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. వెయిటింగ్ అనేది అసలు ఉండకూడదు.
ఓకే, వెయిటింగ్ అనేది అస్సలు అది ఉండకూడదు. దానివల్ల నిరుత్సాహం తప్ప ఇంకొకటి ఏమీ లేదు. క్లారిటీగా నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు మా ఈరోజు. ఓకే, అయితే ఇంకో సినారియో వచ్చేసేసి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో హెల్త్ సరిగా లేదు, మీకు పలానా దగ్గరికి వెళ్తే హెల్త్ బాగుంటుంది అని చెప్పేసి అని ఈరోజు మీకు అడ్వైజ్ ఎవరైనా ఇవ్వటం, ఎక్కడికన్నా వెళ్ళటం, ఎవరినైనా అప్రోచ్ అవ్వటం ఒకటి. మీరు ఏదైనా రిలేషన్లో ఉంటే కూడా అది హెల్దీ రిలేషన్ కాదని చెప్పేసానని ఆ రిలేషన్లో కూడా చాలా హెడేక్, మెంటల్ హెల్త్ సరిగా లేదు, ఫిజికల్ హెల్త్ సరిగా లేదు, రిలేషన్ పరంగా సరిగా లేదు, ఫైనాన్షియల్ పరంగా సరిగా లేదు. సో ఈరోజు ఎక్కడికో మీరు ఎక్కడికన్నా హాస్పిటల్కి వెళ్ళటం కానీ, మీ పర్సన్ని మీట్ అవ్వాలని కానీ ఇలా ప్లాన్స్ వేస్తుంటారు, వెళ్తుంటారు. ఆ ఫైనాన్షియల్గా చాలా వీడియో చూస్తున్న వాళ్ళకి చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి ఫైనాన్షియల్గా. ఈరోజు అలా ఉండబోతుంది. ఓకే, సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో మీరు ఈరోజు ఎవరినైనా మనీని హెల్ప్ అడగటం, వాళ్ళు మీకు హెల్ప్ చేయటం. ఓకే, మీకు మనీ పరంగా ఎక్కడి నుంచో మీకు హెల్ప్ రాబోతుంది. మీరు మనీని ఎవరినైనా అడిగితే వాళ్ళు కాదనకుండా మీకు మనీ పరంగా హెల్ప్ అయితే ఈరోజు రాబోతుంది. ఓకే, the స్ట్రెంగ్త్తో ధైర్యాన్ని కూడగట్టుకుంటారు. ఏలినాటి శని బీభత్సంగా నడుస్తుందండి, ఎవరి ఎనర్జీసో తెలియదు, చాలా బీభత్సంగా నడుస్తుంది కాబట్టి ధైర్యంగా ముందుకెళ్తుంటారు. ఈరోజు ఏదైనా నిర్ణయాలు చాలా స్ట్రాంగ్గా తీసుకుంటారు. ఫైవ్ ఆఫ్ కప్స్తో ఇక్కడ నైన్ ఆఫ్ వాండ్స్తో వెయిటింగ్ ఎనర్జీ, ఫైవ్ ఆఫ్ కప్స్తో చాలా మిస్సింగ్ ఎనర్జీ. మీకు ఎవరో గుర్తొస్తుంటారు, బాధపడుతుంటారు, వాళ్ళ ఎనర్జీస్ మిమ్మల్ని కనెక్ట్ అయిపోయి పదే పదే వాళ్ళ గురించి ఆలోచిస్తూనే ఉంటారు. ఎంత ఆలోచించినా అర్థం కాని వాళ్ళ అలాంటి వాళ్ళ కోసం ఆలోచించండి. డెవిల్ చెప్పానా, వాళ్ళు మీ మనసులో ఉన్న పర్సన్ని తలుచుకొని తలుచుకొని వాళ్ళతో గడిపిన కమ్యూనికేషన్స్ రావట్లేదు. మీకు ఆ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ రాక ఆ పర్సన్ గుర్తుకొచ్చి ఏడుస్తూ లిటరలీ చాలా చాలా లో ఎనర్జీలో ఉంటారు ఈరోజు. వీళ్ళు టర్న్ అవుతుంది, ఇంతకుముందే చెప్పాను, కాస్త ఓపిక పట్టండి, వీళ్ళు టర్న్ అవుతుంది. ఎప్పుడు ఏడుపు మొహాలతోనే కాదు కదా, మనకంటూ కూడా ఒక టైం అంటూ వస్తుంది. ఓకే, మరి ఫైనల్గా ఈరోజు మొత్తానికి మీకు అవుట్కమ్ ఎలా ఉంటుంది చూద్దాం. ఇలా అయితే మీకు ఉండబోతుంది కాబట్టి ఫైనల్గా అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance, ancestors. తతో యుద్ధ పరిశ్రాంతం సమయే చింతయా స్థితం రావణం చంద్రభూతం యుద్ధాయ ఆదిదేవో నమస్తు.
దేవదేవో నమామ్యహం. ఫైనల్గా అవుట్కమ్ ఇవ్వండి. ఎంత కార్డ్ షఫిల్ చేశానా? ప్రశాంతంగా గంట ఉండండి, బ్యాలెన్స్ గంట ఉండండి. ఎంపరర్, కోపాన్ని తగ్గించుకోండి, ఆవేశాన్ని తగ్గించుకోండి, ఇలా టెంపరెన్స్గా బ్యాలెన్స్గా ఉండండి. చికాకులు వద్దు, కోపం వద్దు, మొండిగా ఉండటం వద్దు, ప్రశాంతంగా అయితే ఉండండి. రకరకాల లెసన్స్ నేర్చుకుంటాం ప్రతి ఒక్కరు, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు. ఎవరిని యూనివర్స్ వదలదు కాబట్టి ప్రశాంతంగా ఉండటం నేర్చుకోండి. వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి, ఎవరి కోసం టైం వేస్ట్ చేసుకోకండి. ఎప్పుడు బిజీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మంచి మంచి సుందరకాండ పారాయణం వినండి, గజేంద్ర మోక్షం వినండి, కాలభైరవ అష్టకం, ఆదిత్య హృదయం పఠించండి. ఆదిత్య హృదయం పఠించటం వల్ల చాలా చాలా బ్రైట్ ఫ్యూచర్ చూస్తారు, శత్రు వినాశనం అవుతుంది, మీకు విజయాలు చేకూరుస్తాయి, చాలా ఉంటాయి. ఓకే, అలాంటివి పెట్టుకొని, సాంగ్స్ పెట్టుకొని, మంచి సాంగ్స్ పెట్టుకొని, పనికి మాలిన సాంగ్స్ కాకుండా మంచి సాంగ్స్ పెట్టుకొని వర్క్ చేసుకుంటుండండి. ఏదో ఒక దాంట్లో బిజీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. వెతుక్కోండి పనిని, వెతుక్కోండి. చిన్న పన పెద్ద పన, మనీ వస్తుందా ఎంత వస్తుంది అన్నది కాదు, వర్క్ చేస్తున్నామా లేదా, మీ హెల్త్కి మంచిది, మీ బ్రెయిన్కి మంచిది. ఆకలిస్తుంది, టైం టు టైం తింటారు, గతంలో ఉండరు, ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. ఓకే, నైస్. అంతసేపు షఫిల్ చేశా, ఇందాకే కార్డు వచ్చింది, బట్ దాని గురించి నేను చెప్పలేదు. ఫోర్ ఆఫ్ కప్స్తో వెయిటింగ్ ఎనర్జీ, ఎవరితో మాట్లాడాలని లేదు, ఎవరితో కలవాలని లేదు, చాలా బాధపడుతున్నారు. గతం తాలూకు మీ పర్సన్ గురించి వెయిట్ చేస్తున్నారు, బాధపడుతున్నారు. ఆ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు, మీ విలువైన టయాన్ని కానీ, మీ లవ్ను కానీ, మనీని కానీ, గోల్డ్ని కానీ మీ దగ్గర నుంచి తీసుకెళ్లారు. ఓకేనా? అలా మీరు చీటింగ్ గురి అవ్వకుండా, మిమ్మల్ని మీరు మోసం చేసుకోకుండా, అవుట్కమ్ ఇలా వచ్చింది కాబట్టి మిస్సింగ్ ఎనర్జీలో ఉండొద్దు అంటున్నారు యూనివర్స్. ఓకే, చీటింగ్ గురవుతారు, చూసుకోండి. చీటింగ్ గురి అవ్వకుండా చూసుకోండి. మిమ్మల్ని మీరు మోసం చేసుకోకుండా చూడండి. ఓకే, మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు అంటున్నారు యూనివర్స్. కాబట్టి త్రీ ఆఫ్ వ్యాండ్స్తో క్లారిటీ మీకు రానున్న రోజుల్లో వస్తుంది, మీరు don't worry అని చెప్తున్నారు. ఓకేనా? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్తో టెంపుల్స్కి వెళ్ళండి, చక్కగా ఫ్రెండ్స్తో పార్టీ చేసుకోండి, సంతోషంగా గడపండి. యూనివర్స్ మీకు అలాంటి మిస్సింగ్ ఎనర్జీలో కూడా మీకు ఫోర్ ఆఫ్ వ్యాండ్స్తో బ్లెస్సింగ్స్ ఇస్తుంది.
ఒకే చోట చాలాసేపు కూర్చోవద్దు. ఒకే ఒకే చోట ఆలోచిస్తూ కూర్చోకూడదు. మనము కాస్త కూర్చున్నామంటే అక్కడ నుంచి పైకి లేవాలి, లేచి మళ్ళీ కూర్చోవాలి. బట్ కానీ ఒకే చోట గంటలు గంటలు కూర్చోకండి. కాళ్ళు ఊపుతూ, ఎప్పుడు మెట్టలు ఇరుస్తూ, చేతి వేళ్ళు ఇరుస్తూ, గోర్లు కొరుకుతూ అలాంటి చేష్టలు కూడా చేయకండి. ట్యూస్డే రోజు అసలు గోర్లు తీయకండి. Please angels, please guide me. Opportunity the year from now in the near future unlikely. Opportunity ఏదో రాబోతుందంట in the near future. Okay, మీ ఈ ఇయర్లో మీ ఫ్యూచర్ మారబోతుంది, అన్లైక్లీ అంటున్నారు. ఎప్పుడు నెగిటివ్ ఆలోచించకండి, సాడ్గా ఉండకండి, శాపనార్థాలు పెట్టకండి, బాధపడకండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ ఏదో మీకు రాబోతుంది. ఓకే, ఇదండి ఈరోజైతే మీకు ఇలా ఉండబోతుంది. జాగ్రత్తగా ఉండండి, బిజీగా ఉండండి, ప్రశాంతంగా ఉంటుంది. ఓకేనా? మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Okay, have a nice day, keep smiling, bye.